కీర్తన గ్రంథము 119వ అధ్యాయము 143వ వచనాన్ని చదువుకుందాం. కీర్తన గ్రంథము 119వ అధ్యాయము 143వ వచనాన్ని చదువుకుందాం. శ్రమయు వేదనయు నన్ను పట్టి ఉన్నవి, అయినను నీ ఆజ్ఞలు నాకు సంతోషము కలుగజేయుచున్నవి. చూడండి, దేవుని యొక్క వాక్యము మనం గమనించినట్లయితే కీర్తనకారుడు ఏమంటున్నాడంటే, శ్రమయు వేదనయు నన్ను పట్టి ఉన్నవి. శ్రమలు, వేదనలు నిజంగానే ఈ లోకములో మనము దేవుని కొరకు యథార్థముగా, పరిశుద్ధముగా, నమ్మకంగా జీవిస్తున్నప్పుడు కొన్ని శ్రమలు, బాధలు, కష్టాలు, వేదనలు, నిందలు, అవమానాలు, ఆర్థిక సమస్యలు మనకు కలుగుతాయి. అవి వెంటాడతాయి మనల్ని. ఎందుకంటే మనం దేవుని యందు నీతిగా యథార్థంగా ఉన్నాం కాబట్టి అవన్నీ కూడా మనకు కలుగుతాయి. దేవుని వాక్యమే సెలవిస్తుంది, నీతిమంతుని కలుగు ఆపదలు అనేకములు, అనేకములు, అనేకములు ఉంటాయి ఆపదలు. కానీ యెహోవా వాటన్నిటిలో నుండి వానిని విడిపిస్తాడు, తప్పిస్తాడు అనే వాక్యం సెలవిస్తుంది. కలుగుతాయి కొన్ని శ్రమలు, బాధలు, కష్టాలు, ఇబ్బందులు. ఈ లోకంలో మనం ఉన్నాం కాబట్టి కలుగుతాయి. యేసు ప్రభు చెప్పినాడు, ఈ లోకంలో మీకు శ్రమ కలుగును, అయినను ధైర్యముగా ఉండండి, నేను లోకమును జయించున్నాను అని సెలవిచ్చాడు. ఈరోజు చాలామంది ఏం చేస్తారంటే, దేవుణ్ణి నమ్ముకుంటే ఏ కష్టాలు రావు, ఏ బాధలు రావు, ఏ రోగాలు రావు, ఎటువంటి బాధలు, శ్రమలు, అప్పులు ఉండవు, రోగాలు ఉండవు అని బోధిస్తారు. ఇలాంటివన్నీ కూడా అబద్ధపు బోధలు. ఎందుకంటే దేవుణ్ణి నమ్ముకుంటే కష్టాలు, శ్రమలు, బాధలు ఇవన్నీ కూడా వస్తాయని దేవుని వాక్యం సెలవిస్తుంది.
ఎందుకంటే దేవుని వాక్యం చూడండి, ఆది కాండం నుండి ప్రకటన గ్రంథం వరకు చూడండి, దేవుని యందు యథార్థంగా, పరిశుద్ధంగా, నమ్మకంగా ఉన్న ప్రతి వారు కూడా, అబ్రహాము కావచ్చు, మరి అలాగనే ప్రవక్తలు కావచ్చు, న్యాయాధిపతులు కావచ్చు, దేవుని సేవకులు కావచ్చు, అపోస్తులు కావచ్చు, అందరూ కూడా వారు ఈ లోకంలో శ్రమ పొందినారు. అంటే వాళ్ళు పరీక్షించబడ్డారు. దేవుడు వాళ్ళని పరీక్షించినాడు, పరీక్ష గుండా నడిపించినాడు. ఎందుకంటే అవి మన మేలు కోసం, అవి మనల్ని సువర్ణంగా మార్చడానికి. మనం శోధించబడ్డ తర్వాత సువర్ణంగా మార్చబడతాం. అవి దేవుడు మన జీవితంలోకి అనుమతిస్తాడు కొన్నిసార్లు. మీరు ఎవరైనా చూడండి, వాళ్ళే ఎంత యథార్థవంతులైనా కూడా దేవుని నమ్మకంగా ఉన్న వారిని చూడండి, వాళ్ళు పరీక్షించబడ్డారు, పరిశోధించబడ్డారు, వాటన్నిటిలో నుండి వాళ్ళు జయం పొందినారు. అందుకని ఈరోజు కొన్ని కష్టాలు, బాధలు, శ్రమలు అనేవి నీతిమంతులకు తప్పకుండా వస్తుంది. ఎందుకంటే వాక్యమే సెలవిస్తుంది, యేసు ప్రభు సెలవు, నా నిమిత్తం మీరు అనేకుల చేత ద్వేషించబడతారు, హింసింపబడతారు, ఈ లోకం మీకు శ్రమ కలుగును, నీతి నిమిత్తము నా నిమిత్తం హింసింపబడు వారు మీరు ధన్యులు అని సెలవిచ్చారు. చూడండి, దేవుడు ముందుగానే చెప్పినాడు. అలాగనే వాళ్ళందరినీ కూడా దేవుడు కాపాడుతూనే ఉంటాడు. అందుకని ఈరోజు ఈ పరీక్ష గుండా మనం వెళ్తున్నప్పుడు మనం అధైర్యపడడానికి వీల్లేదు, బాధపడడానికి వీల్లేదు. ఈ కష్టాలు, ఈ బాధలు, ఈ శ్రమలు జీవితాంత కాలం ఉండవు, కానీ అవి దేవుడు మనల్ని పరిశోధిస్తున్నాడు కాబట్టి ఆ సమయంలో మనం జయించేవారు ఉన్నప్పుడు, జయించినప్పుడు దేవుడు అద్భుతకరంగా మనల్ని ఇంకా బహుబలంగా వాడుకుంటాడు. ఆ శోధనలో కూడా దేవుని నమ్మకంగా ఉంటే, ఆ కష్టాలు కూడా జయిస్తే, ఆ బాధలు కూడా జయిస్తే, నువ్వు నిలబడితే నీ నమ్మకాన్ని బట్టి, నీ విశ్వాసాన్ని బట్టి దేవుడు నీకు ఒక బాధ్యతనిస్తాడు. చాలామంది ఏం చేస్తారంటే, వాళ్ళు ఆయన సిలువను ఎత్తుకుంటారు, కానీ ఆ కష్టాలు, బాధలు, నిందలు, అవమానాలు తట్టుకోలేక ఆ సిలువను దించేసి మరలా వెనుక పోతారు. ఆ బాధలు, అమ్మో ఇవి చాలా కష్టంగా ఉన్నాయి, ఇన్ని బాధల, ఇన్ని శ్రమల, ఇన్ని నిందల, యేసు ప్రభుకి మనం నమ్మకంగా ఉంటే ఇన్ని వేదనలు వస్తాయి అని వాళ్ళు ప్రార్థన చేయడం మానేస్తారు, పరిశుద్ధంగా జీవించడం మానేస్తారు, భక్తిహీనులుగా అవిశ్వాసులుగా ఉంటారు. అలాంటి వారికి ఏ ప్రయోజనం కూడా కలగదు. అలాంటి వారికి ఏ మేలు కూడా దొరకదు దేవుని దగ్గర నుంచి. నువ్వు ఆ పరీక్షలో, ఆ ఎగ్జామ్లో నువ్వు పాస్ అయితేనే కానీ జీవ కిరీటం దేవుడు దయచేస్తాడు. జీవ కిరీటం దయచేస్తాడు. అది జయించకపోతే నీకు జీవ కిరీటము లేదు. నువ్వు తప్పించుకున్నా కూడా నువ్వు తప్పించుకుంటావేమో కానీ నువ్వు దేవుని దగ్గర నుంచి ఏ మేలు కూడా పొందలేవు. అందుకని దేవుని వాక్యమే సెలవిస్తుంది. చూడండి, యాకోబు రాసిన పత్రిక చూడండి ఒకసారి. యాకోబు రాసిన పత్రిక 1వ అధ్యాయము 12వ వచనం చూద్దాం. శోధన సహించువాడు ధన్యుడు, అతడు శోధనకు నిలిచిన వాడై ప్రభు తను ప్రేమించు వారికి వాగ్దానం చేసిన జీవ కిరీటం పొందును. చూడండి, శోధన సహించువాడు ధన్యుడు. శ్రమలు సహించేవారు ధన్యులు, వేదన సహించేవారు ధన్యులు. ప్రభు నిమిత్తము, దేవుని నిమిత్తము, యేసు ప్రభు నిమిత్తము, ఆయన సువార్త నిమిత్తము, ఆయన పని నిమిత్తము, ఆయన సేవ నిమిత్తము, ఆయన కొరకు జీవిస్తున్న యథార్థంగా జీవిస్తున్నావు కదా, ఆయన కొరకు జీవిస్తున్న జీవితాన్ని బట్టి నువ్వు శ్రమ పడవచ్చు, మనుషుల చేత శ్రమ పడవచ్చు, నిందలు పడవచ్చు. ఈ శోధనలన్నీ కూడా నువ్వు సహించినప్పుడు, నువ్వు జయించినప్పుడు, ఈ శోధనలలో నువ్వు నిలబడినప్పుడు నువ్వు ధన్యుడవు, ధన్యురాలు. ఎందుకంటే అతడు శోధనకు నిలిచిన వాడే, నిలిచిన శోధనకి ఏం చేసినాడు? నిలబడ్డాడు. వెనుక తిరిగి చూడలే, పారిపోలే, భయపడి కృంగిపోలే. చాలామంది అమ్మ యేసు ప్రభుని ఎక్కువ ప్రేమిస్తే, ఎక్కువ ప్రార్థిస్తే శోధనలు వస్తాయి, మనకు తట్టుకోలేము, అందరూ దూషిస్తారు, అందరూ వెలివేస్తారని సండుగా ఉంటారు, నామకార్థంగా ఉంటారు. అలాంటి వారి భక్తి ఉంటేంది లేకపోతే, నువ్వు ఉంటేంది లేకపోతే, నువ్వు ఉంటే నమ్మకంగా ఉండు, లేకపోతే లోకంలోనే కలిసిపో. నీకు అట్లా నువ్వు ఉంటే దేవుని రాజ్యం దొరుకుద్ది అనుకుంటున్నావు, దొరకదు నీకు. దేవుని దగ్గర నుంచి ఏం కూడా నువ్వు మేలులు పొందలేవు, పరలోక రాజ్యాన్ని పోలేవు. అవిశ్వాసిగా భక్తిహీనులుగా ఉంటే, ఏదో క్రైస్తవుడు పేరుకి క్రైస్తవుడిగా క్రైస్తవురాలుగా ఉంటే నీకేం దొరకదు దేవుని ఎదురు నుంచి. నువ్వు దేవుని కొరకు చావైన బ్రతికైన దేవుని కోసం నిలబడాలి. ఎన్ని కష్టాలు వచ్చినా నిలబడాలి, ఎన్ని బాధలు వచ్చినా నిలబడాలి. ఎంత మంది వ్యతిరేకంగా నీకు నిలబడ్డా కూడా నువ్వు యేసు ప్రభు కోసం నువ్వు నిలబడాలి. అదే జీవితం అంటే, అదే క్రైస్తవత్వం అంటే, అదే విశ్వాసం అంటే, అదే దేవుని విశ్వాసం ఉంచడం అంటే. అలా లేకపోతే నీకేం జరగదు, ఏ మేలు కూడా జరగదు. నువ్వు దేవుని రాజ్యంలో చేర్చబడ్డావు. ప్రభు తను ప్రేమించే వారికి వాగ్దానం చేసిన జీవ కిరీటం పొందును. దేవుడు ప్రేమిస్తున్నాడు అలాంటి వాడిని కాబట్టి ఆయన జీవ కిరీటాన్ని వాగ్దానం చేసిన ప్రకారము జీవ కిరీటాన్ని దయచేస్తాడు. ఆ శోధన, ఈ శోధనలన్నీ కూడా, ఈ శ్రమలు, ఈ వేదనలన్నీ కూడా నువ్వు జయించినప్పుడు దేవుడు తన జీవ కిరీటాన్ని దయచేస్తాడు. అందుకనే ఈరోజు మనము ఈ శోధనలు, ఈ బాధలు వచ్చినప్పుడు మనం కృంగిపోవద్దు, బాధపడద్దు, భయపడద్దు. వాటిని జయించాలి. ఆ శోధనకి నిలబడి ఎదురు ఈగాలి. మనం ఎవరు? క్రైస్తవుడు అంటే ఎవరు? ఎవరు? బ్రతికిన చేపతో సమానం. ప్రవాహానికి ఎదురు ఈదాలంట. బ్రతికిన చేపలు ప్రవాహానికి ఎదురు ఈతాయి. చచ్చిన చేపలు నామకార్థ క్రైస్తవులు, అవిశ్వాసులు ఏం చేస్తారు? కొట్టుకొని పోతారు లోకస్తుల్లాగా. చచ్చిన చేపలు కొట్టుకొని పోతాయి. కాబట్టి నువ్వు కొట్టుకొని పోకుండా ఉండాలంటే దేవుని కొరకు నువ్వు రోషం కలిగి జీవించాలి. వస్తాయి. పౌలుకు కూడా వచ్చాయండి కృత నిబంధనలు, పౌలు వచ్చాయి. అన్ని శ్రమలు పొందినాడు పౌలు. అసలు ఆయన రాసిన పత్రికల్లో చూడండి, కొరింథీయులు రాసిన పత్రికల్లో చూడండి, ఎన్ని శ్రమలు పొందినాడు ఆయన. ఒక మనుషుడు పొందవలసిన శ్రమలన్నీ కూడా పొందినాడు. అన్ని శ్రమలు అనుభవించినా కూడా అతడు మాత్రము దేవుని విడిచిపెట్టలేదు. అంతము వరకు నమ్మకం. ఆ శ్రమలన్నిటిలో కూడా ఆనందంగా ఉందంట. అందుకనే చూడండి, అయినను నీ ఆజ్ఞలు నాకు సంతోషము కలుగజేయుచున్నవి. నిజమే, ఈ శ్రమలలో కూడా దేవుడు మనకు ఆనందం ఇస్తాడు. ఇప్పుడు ఈ శ్రమలు అనుభవిస్తున్నా, బాధలు అనుభవిస్తున్నా, నువ్వు అనుభవిస్తున్నావు అనుకో, నువ్వు దేవునిలో ఉంటున్నావు కాబట్టి, దేవుడు నీలో ఉన్నాడు కాబట్టి, నువ్వు ప్రార్థన చేస్తున్నావు, పరిశుద్ధంగా ఉన్నావు, ప్రభువు నీలో ఉన్నాడు కాబట్టి గొప్ప ధైర్యం ఉంటుంది, గొప్ప సమాధానం ఉంటుంది, సంతోషం ఉంటుంది, ఆనందం, ధైర్యం ఉంటుంది. ఈ లోకంలో అన్నీ ఉన్న మనుషులకి అలాంటి ఆదరణ, ధైర్యము, సంతోషం ఉండదు. కానీ ఏమి లేకపోయినా కూడా దేవుడు నీతో ఉన్నాడు కాబట్టి గొప్ప ధైర్యము, ఆనందము, సంతోషం ఉంటుంది. ఆ శ్రమలలో కూడా అంత సంతోషం, ఆనందం ఉంటుంది. ఎందుకంటే యేసయ్య మనలో ఉన్నాడు, మనతో ఉన్నాడు కాబట్టి మనకు భయము, దిగులు లేదు. అందుకని ఈరోజు ఈ శ్రమలలో కూడా, వేదనలో కూడా మనకు దేవుని మాటలు, ఆయన మనలో ఉన్నాడు కాబట్టి మనకు నెమ్మది, సమాధానం, సంతోషం. కాబట్టి కీర్తనకారుడు శ్రమలు వేదనలను పట్టి కొద్ది రోజులు మాత్రమే. ఏ శ్రమలు నిన్ను పట్టినా కూడా దేవుడు నిన్ను విడిపించగలిగిన దేవుడు. నువ్వు అనుకోవచ్చు, ఇంకా నన్ను ఎవరు విడిపించలేరు, నన్ను ఎవరు తప్పించలేరు, దేవుడు కూడా ఇక నన్ను మర్చిపోయాడేమో, విడిచిపెట్టాడేమో, ఇంకా నా బ్రతికింతే, నా జీవితం ఇంతే, నన్ను ఎవరు కూడా లేవనెత్తలేరు, దేవుడు నన్ను చూస్తలేడు, నా ప్రార్థన ఆలకిస్తలేడు అని నువ్వు అనుకుంటున్నావేమో, నిరీక్షణ కోల్పోయినావేమో, ఆధారం లేని స్థితిలో ఉన్నావేమో. కానీ అబ్రహాము ఆధారం లేని స్థితిలో కూడా దేవుని మీద ఆధారపడి విశ్వాసం కలిగి ఉన్నట్లుగా నీవు కూడా ఆధారం లేని స్థితిలో విశ్వాసంతో ఉంటూ దేవుడు నమ్మదగిన వాడు, ఆయన యందు విశ్వాసం ఉంచిన వాడు, ఆయన యందు నమ్మకంగా ఉన్న వారిని ఎప్పుడు కూడా విడిచిపెట్టే దేవుడు కాదు. ఆయన నమ్మదగిన దేవుడు అండి. ఆయన నమ్మదగిన దేవుడు. మనుషులు నమ్మదగిన వారు కారు, కానీ యేసు ప్రభు నమ్మదగిన దేవుడు, విడిచిపెట్టే దేవుడు కాదు ఆయన. నువ్వు నమ్మకంగా ఉంటే ఆయన నీ పక్షంగా ఉండి గొప్ప కార్యాలు జరిగించే దేవుడు ఆయన. కాబట్టి అలసిపోకు, సొలిసిపోకు. ప్రతి దానికి సమయం ఉంది. తగిన సమయంలో దేవుడు నిన్ను హెచ్చిస్తాడు. అప్పటి వరకు నువ్వు ఓపికతో, సహనంతో ఉండు. దేవుని సన్నిలో ఆయన పనిలో సాగు. దేవుడు నీకు జీవ కిరీటాన్ని దయచేస్తాడు. కాబట్టి దేవుడు ఈ మాటలు మన హృదయంలో